నమస్తే, భారతీయ జనతా పార్టీ ఆఫీస్లో ఉన్న నాతో పాటు మాజీ ఎమ్మెల్యే, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, మెదక్ బీజేపీ అభ్యర్థి Raghunandan Rao గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, ఎట్లా ఉందన్న మెదక్ ప్రజలు ఏమంటా ఉన్నారు?
నమస్తే. పాజిటివ్ ఉన్నారు, నరేంద్రుడి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్తున్నారు. గత రెండు టెన్యూర్లు, గత రెండు పర్యాయాలు బీజేపీ ఎంపీని గెలిపించలేకపోయినందుకు కొంత బాధతో కూడా ఉన్నారు.
సో నేను చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో రీసెంట్గా తిరిగిన ఒక three four days ground report చేస్తే చాలామంది అంటా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసినాం అన్న ప్రశ్నలు మా ముందు ఉంచుతా ఉన్నారు. మెదక్ ప్రజలు కూడా అదే మాట అంటున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి తప్పు చేసినాం, దుబ్బాకలో Raghunandan Rao ని గెలిపించుకుంటే అయిపోవన్న ఆలోచనకు వచ్చినారా?
అంటే క్వైట్ న్యాచురల్గా ఫినామినా వర్క్ సేమ్ అన్న. చేవెళ్ళలో, సిద్దిపేటలో, దుబ్బాకలో అభిప్రాయం అంతా సేమ్ ఉంటుంది. పబ్లిక్ పర్సెప్షన్ ఏంది, పెద్ద కొడుకు రెండు వేలు ఎత్తుండని మోసపోకూరి, నన్ను గెలిపిస్తే డిసెంబర్ నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు. డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి పోయింది. బువ్వ భోజనం ఉడికిందా లేదా అని చూడడానికి రెండు మెతుకులు చాలు తల్లికి. పెద్ద కొడుకు రెండు వేలు ఇస్తున్నాడు, మీకు సరిపోతలేవు, మమ్మల్ని గెలిపిస్తే వచ్చే నెల నుంచి నాలుగు వేలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వంద రోజుల తర్వాత కూడా దాని గురించి మాట్లాడట్లేదు కాంగ్రెస్ ప్రభుత్వం. రెండవ ముఖ్యమైనటువంటి హామీ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట, మీరు నవంబర్లో లోన్ కడితే లక్ష రూపాయలే మాఫీ అవుతుంది మీకు, మీరు డిసెంబర్ తొమ్మిది దాకా ఆగితే రెండు లక్షలు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండ్రు. జరిగింది ఇప్పుడు రెండు లక్షలు. ఇవి జరగకుండా ఏదో చిన్న చిన్న పనులు చేసి మేం చేసినాం మేం చేసినామంటే ఇప్పుడు ప్రజల నుంచి వచ్చే రెస్పాన్స్ మీరే చెప్తున్నారు.
యా, కానీ అన్నిటికీ ఒకటే రీజన్ కనిపిస్తూ ఉంది. పది సంవత్సరాల కాలం పాటు ఒక విధ్వంసం జరిగింది కాబట్టి కొంత అడ్డిట్ అవుతుంది. ఐదు సంవత్సరాల కాలం పాటు మాకు అధికారం ఉంది, సో ఒక్కొక్కటి ఒకటి అమలు చేసుకుంటాం పోతామన్న ప్రశ్నలు ప్రజల ముందు వాళ్ళు ఉంచుతూ ఉన్నారు. సో వాళ్ళు చెప్తున్న మాట కూడా వాస్తవమే కదా, పది సంవత్సరాల కాలం పాటు విధ్వంసం జరిగిన మాట వాస్తవమే కదా.
కానీ మీ ఆరంభం ఎట్లుంది, మీ తొలి అడుగులు ఎట్లా పడుతున్నాయి అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నీ ప్రయారిటీస్ ఏంది? చంద్రశేఖరరావు గారి లాగా నువ్వు కూడా ఇష్టారాజ్యంగా పోతావా, లేదు కొత్త ప్రజాస్వామిక విలువల్ని నిలబెడతావని చూస్తూ గేట్లు బద్దలు కొట్టాం, ఎవరైనా రావచ్చు, మాటలు చాలా బాగా చెప్పారు. ఆచరణలోకి వచ్చినప్పుడు ఏం చేస్తారు అనేది కూడా ప్రజలు చూస్తారు. ఏం చేస్తుర్రు, ఏం జరుగుతుంది, ఇది ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న. ప్రజల నుంచి నెగటివిటీ ఎక్కువ కనబడుతుంది పాజిటివిటీ కంటే.
కానీ సరే, హామీల విషయం
అరే కాంగ్రెస్ కోటేసి తప్పు చేసినామా అని ప్రజలు ఆలోచించే పరిస్థితి ఎందుకు వచ్చింది? అది రావద్దు కదా. మీరే చెప్పారు ఎవరైనా ఒక పార్టీ ఎమ్మెల్యే ఇంకొక పార్టీలోకి పోతే చెప్పులతోటి రాళ్లతోటి కొట్టి చంపురు అన్నారు. మరి ఇలా మీరు అదే చేస్తారు కదా. ఆయన పదేళ్ళలో తప్పులు చేస్తే మీరు పది నెలలు కూడా కాలేదు కదా, ఆయన చేసిన తప్పులు మీరు మళ్ళీ మొదలు పెడతారు కదా. ఇది ప్రజలు జీర్ణించుకోలేకపోతారు.
సో వాళ్ళ టార్గెట్ అంటే ఏ పది సంవత్సరాల కాలం పాటు ఆ పార్టీ ఇబ్బంది పెట్టిందో ఆ పార్టీని కనుమరుగు చేస్తే అయిపోతుందన్న ఆలోచనకు వచ్చిర్రు అనుకోవచ్చు కదా.
ప్రజలే కనుమరుగు చేసిర్రు కదా, వాళ్ళని అధికారం దూరం చేసిండ్రు కదా, మీకు అబ్జల్యూట్ మెజారిటీ ఇచ్చిండ్రు కదా, మీ దగ్గర అరవై ఐదు మంది ఉన్నారు కదా, మీ మీ గేట్లో అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళని కాపాడుకోండి, వీళ్ళు ఎందుకు బయటకు పోవాలనే ఆలోచన వస్తుంది.
ఎందుకు మీరు బయట నుంచి ఎందుకు తెచ్చుకోవాలనుకుంటున్నారు? ఎందుకు గేట్లు తెరవాలనుకుంటున్నారు? అక్కడే ఏదో మతలబు ఉంది.
కానీ అప్పుడప్పుడు కొన్ని కూలగొడతాం, పడగొడతాం, కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల తర్వాత కూలగొట్టే అవకాశం ఉంటుంది. ఈ చర్చలు జరుగుతున్న నేపథ్యంలో కాస్త బలంగా ఉండాలంటే అక్కడ వాళ్ళని కూడా ఇటు తీసుకొస్తే అయిపోతుంది అన్న ఆలోచనలో భాగంగా జాయిన్
నీ దగ్గర ఉన్న అరవై ఐదు మంది నీ మాట మీద నిలబడరా?
అనుకుంటాను. అవి
నీ మాట మీద నీ విశ్వాసం లేదా? లేకపోతే అది ఎప్పుడైనా కూలిపోతుంది. తుమ్ము ఊడిపోయే ముక్కు ఎన్ని రోజులు ఉంటుందన్న, ఎప్పుడైనా ఊడిపోతూనే ఉంటుంది. అందుకని రేవంత్ రెడ్డి గారి మీద వాళ్ళ అరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు విశ్వాసం ఉంటే, ఇంక్లూడింగ్ సిపిఐ ఉంటే ఆయన ప్రభుత్వాన్ని ఎవరేం చేయలేరు. ఒకవేళ కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యేలకు కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద విశ్వాసం చేయలేక లేకపోతే నేను కూడా కాపాడలేను, మీరు కూడా కాపాడలేరు.
సో ఇప్పటివరకు ఎన్ని ఏడు నియోజకవర్గాలు మెదక్ పార్లమెంట్ పరిధిలో ఇప్పటివరకు ఎన్ని నియోజకవర్గాల్లో ప్రచారం కంప్లీట్ అయింది?
ఏడు నియోజకవర్గాల్లో మండల స్థాయిలో మా పార్టీ నాయకులందరితోటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని నలభై ఐదు మండలాలు, పన్నెండు మున్సిపాలిటీలు, మూడు హైదరాబాద్ జిహెచ్ఎంసీ డివిజన్స్ అన్నీ కూడా సంపూర్ణంగా తిరిగి ఈరోజు బ్రేక్ తీసుకోవడం జరిగింది.
యా ఓకే, సో నేను చాలా మందితో మాట్లాడు ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, పార్టీలతో సంబంధం లేని ప్రజలతో మాట్లాడుతూ ఉంటే, సో అభ్యర్థి కంటే ఎక్కువ మోదీ బొమ్మకు ప్రిఫరెన్స్ ఇస్తున్నట్టు కనిపిస్తూ ఉంది.
అది కూడా కాలు కొంచెం గాయం కావడం వల్ల.
మీ పార్లమెంట్ పరిధిలో కూడా అదే పరిస్థితి కనిపిస్తూ ఉందా?
నూటికి నూరు శాతం, నూటికి నూరు శాతం, నూటికి నూరు శాతం ఆ మోడీ గారికి ఉండేటువంటి ఇమేజ్ని ఎవరు రీచ్ కాలేరు.
ఇంపార్టెన్స్ Raghunandan Rao కంటే ఎక్కువ మోదీకి.
అది ఈ పార్లమెంటు ఆ పార్లమెంటు ఈడాడ అని ఏం లేదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మోడీ గారికి ఉండేటువంటి ఇమేజ్ ఉంది. భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచవ్యాప్తం చేసినటువంటి గొప్ప నాయకుడు మా నాయకుడు, మా పార్టీ నాయకుడు అని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి ఆ గౌరవం వారికి దక్కుతుంది.
సో ఎవరితో పోటీ మీకు? వెంకట్రామరెడ్డితో పోటీయా లేకపోతే నీలం మధు ముదిరాజ్ అనుకుంటా, ఇద్దరు అభ్యర్థులు కనిపిస్తూ ఉన్నారు.
సో వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని పెద్దోళ్ళని చేసిన ఎందుకన్నా ఇద్దరు గానే ఉన్నారు. వాళ్ళ గురించి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మెజారిటీ ఎంత పెంచుకుంటాం అనే దానికోసం పనిచేసుకుంటూ పోతే బాగుంది.
యా, ఇంకొక చర్చ జరుగుతూ ఉంది, మేబీ మీరు సీరియస్ అవుతుండొచ్చు. సో రఘునందన్ రావుని గెలిపించడం కోసమే వెంకట్రామరెడ్డిని బరిలో దించినారు అన్న సమా అన్న ప్రశ్నకి ఏం సమాధానం చెప్తారు?
ఎవరు దించిర్రు? Raghunandan Rao హరీష్ రావు అన్న సడ్డకుల వియ్యంకుల? పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెంకటరామరెడ్డి వియ్యంకుడు, వాళ్ళిద్దరు కదా. రఘునందన్ రావుకి కేసీఆర్కు బంధుత్వమో, రఘునందన్ రావుకి హరీష్కి బంధుత్వమో అంటే దుబ్బాకలను నన్ను మీద పగబెట్టి పోలీసు వాళ్ళని పెట్టి పైసలు వంచి నన్ను ఓడగొట్టారు కదా. వియ్యంకుత్వం వియ్యంతుత్వం పొందింది ఎవరు? వెంకటరామరెడ్డికి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఉంది. నేనే ఆరోపిస్తున్నా, కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కలిసి రఘునందన్ రావుని ఎదుర్కోవడానికి వెంకటరామరెడ్డి అనే పైసలు ఉన్నటువంటి పెద్ద మనిషిని దించినేమో నాకు అనుమానం ఉంది. కొద్ది రోజుల తర్వాత కాలం నిర్ణయిస్తుంది విషయాలను.
కానీ బీఆర్ఎస్ పార్టీ కూడా కాస్త సీరియస్నే ఫోకస్ చేస్తూ ఉన్నది మీ మెదక్ పార్లమెంట్ పరిధి పైన.
దేని మీద? ఏమున్నది వాళ్ళకు?
సో ఒకే ఒక్క సీటు
ఏమున్నది వాళ్ళకు? కరీంనగర్లో లేని మెదక్లో ఎందుకు ఉంటుంది?
ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలే ఉన్నారు కదా అక్కడ.
అవును, కరీంనగర్లో కూడా ఉన్నారు కదా, కేటీఆర్ ఉన్నాడు కదా, అంత యువరాజు, ఆడెందుకు కాదు? పోయినసారి కూడా ఏడుగురు ఎమ్మెల్యేలు ఉండరు కదా, ఏం చేసిర్రు అప్పుడు? నిజామాబాద్లో కూడా ఏడుగురు ఎమ్మెల్యేలు ఉండరు కదా, ఏం చేసిర్రు?
సో మీ మెదక్లో సిట్టింగ్ సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు, సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు కదా.
మెదక్ అందరికీ ఫ్రీగా దొరికినట్టు, ఫ్రీగా దొరికినట్టు చెప్తారు అందరూ, మెదక్ ఏదో ఫ్రీగా దొరికినట్టు చెప్తారు. జహీరాబాద్ కూడా లేదా మరి సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్కి?
లేదా?
సో జహీరాబాద్ మీ పార్టీ అభ్యర్థి ఉంటే ఇదే ప్రశ్న అడుగుతున్నాను.
పెద్దపల్లి లేదా? నాగర్ కర్నూలు లేదా? ఇవన్నీ సిట్టింగ్ ఎంపీలు కావా? సిట్టింగ్ ఎమ్మెల్యేకి బీఫామ్ అయితే కారు దిగి నీ కారు వద్దు నువ్వు సార్ వద్దు అనుకుంటే దెంకపోతురు కదా అన్న, గదెందుకు కనబడతలేదు? మొదట డిక్లేర్ చేసినటువంటి రంజిత్ రెడ్డి ఏడున్నాడు, ఆఖరికి డిక్లేర్ చేసిన కావ్య ఏడుంది. సార్ వద్దు కారు వద్దు నీకో దండమని దిగి ఉరుకుతురు కదా. ఇంకా వాళ్ళకి ఏదో ఉంది, వాళ్ళకి మెదకులు ఉంది, ఊరంతా లేడలేకపోతే ఒక మెదకులు ఉంటుందా? ఎందుకుంటుంది మెదకుల? కాంగ్రెస్కి అమ్ముకోవాలని వెంకటరామరెడ్డిని హరీష్ ప్యాకేజ్ కోసం అని ఉంటుందా? ఎందుకుంటుంది? అంటే మెదకులంతా అమాయకుల్లా కనబడుతుర్రా మీకు? ఎవరు వచ్చినా ఓట్లు వేసి సీట్లు వేసి అట్లా బతికించడానికి అట్లాంటిది ఏమి ఉండదు.
యా సరే.
మెదక్ ప్రజలకి చాలా తెలివితేటలు ఉంటాయి, వాళ్ళు కరెక్ట్ దెబ్బ కొడతారు వాళ్ళు.
సో ఈ మధ్యకాలంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెరపైకి వచ్చింది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సో అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. మీరు కూడా ఫోన్ ట్యాపింగ్లో బాధితుడే అని చెప్పి మీరు కూడా కంప్లైంట్ ఇచ్చినారు. సో కేటీఆర్ ఏమో కొంతమంది లుచ్చాగాల ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు అని చెప్తాను. సో మీరు ఎట్లా చూస్తుంది దీన్ని?
ఇప్పుడు మీ శ్రీమతి ఫోన్ ట్యాప్ అయిందని కొంతమంది చెప్పిర్రు, అంతేనా?
అవు.
మీ చెల్లె భర్త ఫోన్ ట్యాప్ అయిందని కొంతమంది చెప్పిర్రు. మరి వాళ్ళు లుచ్చగాలని ఫోన్ ట్యాప్ చేసిర్రా? లేదా మీ బావ హరీష్ ఫోన్ ట్యాప్ అయిందని బయట చెప్తుర్రు, అంటే హరీష్ లుచ్చా అని ఫోన్ ట్యాప్ చేసినావా? ఏం మాట్లాడతారు కేటీఆర్ గారు? ఎందుకు ఈ అహంకారం మీకు? ఎందుకు ఎగిరెగిరి పడుతున్నావు? అయిపోయింది కదా, నీ టెన్యూర్ అయిపోయింది కదా, ఇంకెందుకు టెన్షను? ప్రశాంతంగా ఉండు. ఒకరో ఇద్దరు లుచ్చగాలే ట్యాప్ చేసినాం, ఎవడిచ్చిండు నీకు అధికారం? ఏ రాజ్యాంగం ప్రకారం ఫోన్ ట్యాప్ చేస్తావు? ఫోన్ ట్యాప్ చేసినామని ఒప్పుకున్నందుకు ముందు కేటీఆర్ను లోపలేయాలి. అర్జెంటుగా పోలీసు వాళ్ళకి ఏమన్నా అవగాహన ఉంటే ఫస్ట్ అర్జెంటుగా తీసుకొచ్చి లోపలేయాల్సింది కేటీఆర్ని. అరే ఒకరిద్దరు ఎవరు చేసినావు, వాళ్ళ పేర్లు చెప్పని కేటీఆర్ని ఇంట్రాగేట్ చేయాలి. పాపం అమాయకులైన డిఎస్పీలని ఏఎస్పీలని చెప్తే ఏమవుతుందన్న? ఒకటి రెండు నిన్నమని చెప్పిండు కదా కేటీఆర్, నేరాన్ని ఒప్పుకున్నాడు కదా.
అవు.
ఇలా ప్రణీతరావు కూడా చెప్పిండు కదా, ప్రభాకర్ రావు చెప్తే నేను చేసినా అని. ఇలా మరి కేటీఆర్ చెప్తుండు కదా ఒకటి రెండు చేసినామని. చేసినామని చెప్పిన వాళ్ళు ఎందుకు లోపల ఎత్తలేరు?
సో ఆయన కూడా రెడీగానే ఉన్నాడు. కేటీఆర్ కూడా అదే కాంగ్రెస్ పార్టీ సవాల్ విసురుతా ఉన్నాడు. సో రేవంత్ రెడ్డి గారు మీకు దమ్ముంటే ఎంక్వైరీ చేయండి, ఒకవేళ మా ప్రమేయం ఉంటే మమ్మల్ని కూడా లోపడేసినా సరే అంటా ఉన్నాడు.
వేస్తారు, భూమికి ఉంటే ఉంటుంది. వాళ్ళ చెల్లె కూడా గిట్లే అన్నది, మోడీ వచ్చే కంటే ముందు ఈడీ వస్తాడని. ఈయన కూడా అన్నాడు, మోడీ ఈడీ బోడీ ఎవడన్నారా అని, ఏమవుతుందో చూసుకుంటామన్నాడు.
సో ఇది ముంగడబడేటట్టు కనిపిస్తుందా సార్ మీకు ఏమైనా?
చూసిరు కదా, చూసిరు కదా, చూసిరు కదా ఏమైందో.
మీరు అడ్వకేట్గా ఉన్నారు, ఈ ఫోన్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కాస్త ముంగడబడే అవకాశం ఉన్నట్టు మీకు అనిపిస్తూ ఉందా?
పడకపోతే మేము ముందుకు తీసుకుపోతాం, కొట్లాడతాం కదా, కోర్టుకు పోతాం, కొట్లాడతాం, ముందుకు తీసుకుపోతాం.
కవిత అరెస్టు బీజేపీ కలిసి వస్తుందా, కాంగ్రెస్ పార్టీకా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ సానుభూతి ఏమైనా వచ్చే అవకాశం?
పిటిషన్ సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి మాట్లాడద్దు దయచేసి. మీడియా మిత్రులకు కూడా నా అప్పీలు, మీరు ఏమైనా మాట్లాడుకోరు కానీ మమ్మల్ని లాగకండి పంచాయతీలో.
నేనేమంటా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లో కవితని అరెస్ట్ చేస్తలేరు కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అన్నారు. కవితని అరెస్ట్ చేసి బీజేపీ చూపించిందా, ఈడీ అధికారులు చూపించినా మొత్తానికి ఆమె లోపడేసినారు. బీజేపీ ఇక్కడ ఏమన్నా ప్రచారం చేసే అవకాశం ఉందా? సో గతంలో అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అన్నది బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అన్నారు. ఇప్పుడు కవిత అరెస్ట్ అయిందన్న ప్రచారం మీరు చేసుకునే అవకాశం ఉందా? మీకేమన్నా అడ్వాంటేజ్ అవుతుందా?
ఇప్పుడు ఓటుకు నోటు కేసు రెండు వేల పదిహేనులో అయింది.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా టీఆర్ఎస్ అధికారంలో ఉంది. ఎందుకు రేవంత్ రెడ్డి మీద ట్రయల్ చేయలే? రేవంత్ రెడ్డికి ఎందుకు శిక్ష చేయించలే? అంటే రేవంత్ రెడ్డి కవిత ఒకటా, రేవంత్ రెడ్డి కేటీఆర్ ఒకటా, రేవంత్ రెడ్డి కేసీఆర్ ఒకటా? పోనీ సోనియా గాంధీ గారిని కూడా ఈడీ పిలిచింది, రాహుల్ గాంధీ గారిని కూడా ఈడీ పిలిచింది, అరెస్ట్ చేయలే, రిమాండ్ చేయలేదు. మరి ఏమనుకోవాలి? కాంగ్రెస్ బీజేపీ ఒకటి అనుకుంటారా? అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఏది పడితే అది మాట్లాడడం అనేది డెమోక్రసీలో కరెక్ట్ కాదు అంటారు నేను.
సో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరైతే అధికారులు ఇప్పటికీ అరెస్ట్ అయ్యి విచారణ కొనసాగుతూ ఉందో వీళ్ళ వెనకాల ఎవరున్నారు అనుకుంటారు? సంతోష్ రావా, కేటీఆర్, హరీష్ రావా?
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ముందు ముఖ్యమంత్రిని లోపలేయాలి, తర్వాత హరీష్ రావుని వేయాలి, తర్వాత జోగినిపల్లి సంతోష్ని వేయాలి.
ముఖ్యమంత్రి.
ఇంకా చాలా మంది పేర్లు వస్తాయి. ఇంకా వెయిట్ అండ్ సీ, రోజు కొంత పేర్లు వస్తాయి. వెంకటరామరెడ్డిని వేయాలి, రాజపుష్పోలను వేయాలి. పైసలు రాజపుష్పకెళ్ళి తెచ్చి పంచినా అని చెప్పిండు కదా, రాధాకిషన్ రావే చెప్పిండు కదా, మరి వాళ్ళని కూడా వేయాలి కదా.
అవు, వెంకటరామరెడ్డి ప్రమేయం ఉంది దీంట్లో ఫోన్ ట్యాపింగ్లో.
నేను చెప్పలేదు, రాధాకిషన్ రావు చెప్పిండు కాబట్టి వెయ్యి అంటున్నా. ఏదా రా రాధాకిషన్ రావు కన్ఫెషన్లో ఎన్ని పేర్లు వస్తే అందరు ముద్దాయిలే కదా, వాళ్ళందరూ రిమాండ్ చేయండి.
ఓకే, గెలుస్తురా సార్ ఈసారి ఖచ్చితంగా?
హండ్రెడ్ పర్సెంటే.
ఎంత మెజార్టీ ఏమన్నా మీరు తిరిగినారు కాబట్టి ఒక్కొక్క నియోజకవర్గంలో ఇంత మెజార్టీ వస్తారు ఒక అంచనాకు వచ్చి ఉంటారు కదా.
అట్లా ఇప్పుడు చెప్పలేను, ఇంకొంచెం టైం పడుతుంది. But I'm going to win the Medak parliament.
Tight tight war ఏమైనా ఉంటుందా?
అంటే ఏందన్నా,
అంటే బీజేపీలో టైట్ పోటీ ఇచ్చే అవకాశం లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అలాంటిది ఈజీనే.
ఏం లేదు, మాకెవరు పోటీ లేరు. ఎన్నికలన్నీ ఏకపక్షమే. తెలంగాణ ఎన్నికలు మొత్తం ఏకపక్షమే.
Okay, anyway thank you so much అన్న, all the best.
Thank you.